ॐ असतो मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय, మృత్యోర్మా అమృతంగమయ. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం, సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం, ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.
ఓం నమో వెంకటేశాయ. వినా వెంకటేశం ననాథో ననాథా సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశం ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. ఓం సంగచ్చధ్వం సంవదధ్వం సంవో మనాంసి జానతాం దేవా భాగం యథా పూర్వే సంజానాన ఉపాసతే. సమానం మంత్రం సమితి సమానీ సమానం మనః సహ చిత్తమేషాం సమానం మంత్రమభిమంత్రయేవః సమానేన హో హవిషాజుహోమి సమానీవ ఆకూతిః సమానా హృదయాని వః సమానమస్తు వో మనో యథా వస్సు సహాసతి. ఓం శాంతి శాంతి శాంతి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
భగవంతుడు, దేవుడు అనే శబ్దం వినిపిస్తూనే ఎటువంటి వ్యక్తి అయినా ఈ భూమి మీద ఏ మానవుడైనా ప్రభావితుడై ఒక భక్తితో అక్కడ తలొంగిపోతాడు. ముఖ్యమంత్రి కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, గ్యాంగ్స్టర్లు కావచ్చు, ఎవరన్నా కావచ్చు, ఈ భూమి మీద దేవుడు అనే తలికి ఆగిపోతారు అందరూ కూడా. ఎందుకంటే భగవంతుడి పట్ల నమ్మకం ఉంటుంది కాబట్టి తప్పు చేసే వ్యక్తికి భయం ఉంటుంది. మంచి పద్ధతిలో కూడా దేవుడు అంటే దేవుడు శిక్షిస్తాడనే భయంతో సమాజం అనేది ఎంతో సన్మార్గంలో సరైన దిశలో దేవుడు అనే ఒక నమ్మకంతో నడుస్తూ ఉంది. ఎట్లా మరి మనం దేవుడికి కృపాపాత్రులు కావాలి, భగవంతుని చేరుకోవాలి అంటే తిరుపతికి వెళ్ళి శ్రీవారి టికెట్ తీసుకొని పదివేల రూపాయలు ఇచ్చి విఐపి దర్శనానికి పోతే వెంకటేశ్వర స్వామి దర్శనమిస్తాడా? లేదు. నీకు సమస్య ఉందని జాతకం పేరుతో లక్ష పదివేలో ఇరవై వేలో డబ్బులు ఇస్తే నీకు దేవుడు దర్శనమిస్తాడా? రకరకాల పేర్లతో నువ్వు భగవంతుని చేరుకోవాలంటే నువ్వు భగవంతునికి డబ్బులు ఇవ్వాలనా అనేది ఒక ప్రశ్న సమాజంలో జరుగుతుంది. నిజంగా భగవంతుణ్ణి నువ్వు చేరుకోవాలా, భగవంతుడు నీ దగ్గరికి రావాలా అనే నిజమైన సంకల్పం నీదైతే భగవంతుడు పిలిస్తే వస్తాడు. కలియుగంలో భగవంతుని చేరుకోవడానికి మన శాస్త్రాలన్నీ కూడా చెప్తున్నాయి. ముక్తి మార్గం భగవంతుడి నామస్మరణ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ, ఏదైనా కానీ ఓం శ్రీ మాత్రే నమః. నీకు ఇష్టమైనటువంటి భక్తి శ్రద్ధలతో భగవంతుడి నామ సంకీర్తన చేస్తే భగవంతుడు ఈ భూమి మీదకి వచ్చి ఆ సమస్యలు పరిష్కరించిన సంఘటనలు ఈ దేశంలో వేలాది వందలాది సంఘటనలు ఉన్నాయి. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి, ప్రథమ భక్తుడు శ్రీ శ్రీ తాళ్ళపాక అన్నమాచార్యుల వారు. మనం తెలుగువాడిగా గర్వించాలి. ఆ వెంకటేశ్వర స్వామి మన తెలుగు రాష్ట్రాల్లో తిరుపతిలో వెలియడం, మన తెలుగువాడైనటువంటి అన్నమయ్య ముప్పై రెండు వేల సంకీర్తనలు రాసి ఆ వెంకటేశ్వర స్వామిని ప్రచారం చేసినటువంటి అన్నమయ్య మన ప్రాంతంలో పుట్టడం అనేది మనం గర్వించాలి. ముప్పై రెండు వేల సంకీర్తనలు రాశాడు మహానుభావుడు. ఆయన జీవితంలో కూడా ఒక సంఘటన జరిగింది. దేవుడు వస్తాడనడానికి ఇదొక యథార్థమైన సంఘటన. ఓసారి తాళ్ళపాక అన్నమాచార్యుల వారు ఒక పెనుగొండలో ఒక రాజు ఉన్నాడు, నరసింహరాయలని. ఆ రాజుకు చిన్ననాటి మిత్రుడు అన్నమయ్య. వాళ్ళ రాజ్యానికి వెళ్ళినప్పుడు అనేక సంకీర్తనలు పాడాడు తాళ్ళపాక అన్నమాచార్యుల వారు. అక్కడ ఆ సంకీర్తనలు పాడి పూర్తయిన తర్వాత ఆ నరసింహరాయలు, అయ్యా అన్నమయ్య, నువ్వు నా మిత్రుడివి కదా, చిన్ననాటి స్నేహితువి, వెంకటేశ్వర స్వామి నిన్ను పాటలు పాడావు, నా మీద ఒక పాట పాడవయ్యా అన్నాడు.
అంటూనే అన్నమాచార్యుల వారు చెవులు మూసుకున్నారు. హరిహరి అయ్యా, నా గొంతు నా జీవితం ఆ భగవంతుడి నామస్మరణ చేయడానికి, నువ్వు రాజువు కావచ్చు, నువ్వు ఎవరివైనా కావచ్చు, నేను ఆ భగవంతుడి సంకీర్తనలు ఏం చేసి చెప్తాను, నువ్వు ఆ భగవంతుడి కంటే గొప్ప కాదని ఆ రాజుకు చెప్పాడు. ఆ రాజు కోపం వచ్చింది. నేను రాజును, నీకు వజ్ర వైడూర్యాలు ఇచ్చాను, భూములు ఇచ్చాను, నా గురించి ఒక పాట పాడమంటే నువ్వు పాడవా, నా గొప్పతనాన్ని తెలియజేయవా అని తాళ్ళపాక అన్నమాచార్యులను నరసింగరాయలు అనే రాజు జైళ్ళల్లో బంధించి కాళ్లకు చేతులకు బేడీలు వేసి జైల్లో బంధించడం జరిగింది. తాళ్ళపాక అన్నమాచార్యులు, వెళ్ళు, నిన్ను జైల్లో వేస్తున్నాను, నిన్నొచ్చి ఆ వెంకటేశ్వర స్వామి కాపాడితేమో నేను చూస్తాను అన్నాడు. అంటూనే తాళ్ళపాక అన్నమాచార్యుల వారు ఒక్కసారి హరినామ సంకీర్తన తన నోటి నుంచి వెలువడింది. హరినామ సంకీర్తన వెలువడినటువంటి మరుక్షణమే చేతులకున్న బేడీలు కాళ్ళకున్న బేడీలు ఒక్కసారి పటాపంచలై తెగిపోయాయి. ఆశ్చర్యపోయారు, అయ్యో భగవత్ స్వరూపుడైనా ఈయన్ని ఈ విధంగా బంధించడం తప్పని రాజుకెళ్ళి చెప్పారు. అయ్యా రాజా, మనం తప్పు చేశాం, అన్నమాచార్యుల వారికి వారు హరినామ సంకీర్తన పాడుతూనే కాళ్ళ బేడీలు చేతుల బేడీలు ఎగిరిపోయాయి, మనకి ఇది ప్రమాదము, అన్నమైన మనం అవమానించాము, మనం తప్పు చేశామని చెప్పాడు. కానీ రాజుకు నమ్మకం కలగలేదు. లేదు, మీరేదో అబద్ధం చెప్తున్నారు, పదండి నేను వస్తాను చూస్తామని ఆ రాజు ఎదురుగా మళ్ళీ తాళ్ళపాక అన్నమాచార్యుల వారికి కాళ్లకు చేతులకు బేడీలేయడం అనేటువంటిది జరిగింది. వేస్తూనే మళ్ళీ ఒక్కసారి హరినామ సంకీర్తన చేశాడు తాళ్ళపాక అన్నమాచార్యులు. ఆ రాజు ఎదురుగానే కాళ్ళ బేడీలు చేతుల బేడీలు తెగిపోతూనే రాజు గజగజ వణికిపోయి తాళ్ళపాక అన్నమాచార్యులు కాళ్ళు పట్టుకొని, అయ్యా భగవత్ స్వరూపులు, నా తప్పైపోయింది, క్షమించు, నిన్ను నేను అవమానించాను, ఆ హరిని అవమానించే నిన్ను అవమానించినట్టని కాళ్ళు పట్టుకొని తాళ్ళపాక అన్నమాచార్యులు క్షమాపణ చెప్తే అన్నమాచార్యులు క్షమించి అతన్ని రాజుగా ఆశీర్వదించి అతను కర్ణాటకలో పెద్ద రాజయ్యాడు నరసింగరాయలు. ఇది యథార్థమైనటువంటి సంఘటన, వాళ్ళ వంశీయులు తిరుమాచార్యులు వారే రాశారు. కాబట్టి భగవంతుడి నామ సంకీర్తనకు శక్తి ఉందంటారా లేదంటారా? మీరు పలకరు, ఉందా లేదా? మరి మీరు పిలిస్తే భగవంతుడు వస్తాడా రాడా? ఆ భక్తితో ఆ నమ్మకాన్ని ప్రజల్లో కలుగు చేయాల. భగవంతుడి పట్ల భక్తిని పెంచాలి. భగవంతుడు ఉన్నాడు, నన్ను కష్టాల్లో ఉంటే మన ప్రయత్నం, మానవ ప్రయత్నం మనం చేస్తూ ఆ భగవంతుడి నామస్మరణ చేస్తే, మన ఇష్టదైవ నాయుడిని ప్రతి నిత్యము స్మరిస్తే ఆ భగవంతుడు ఉన్నాడు, ఆదుకుంటాడనేటువంటి నమ్మకం పెంచాలి. అదేవిధంగా మనకిక్కడే భక్త రామదాసు ఉన్నాడు భద్రాచలంలో. ఆయన జీవితంలో కూడా ఒక సంఘటన. భక్త రామదాసు జీవితంలో భక్త రామదాసు గారు నిత్య అన్నదానం చేసేవాడు. ఓసారి అన్నం చేస్తూ గంజి వంచుతున్నటువంటి గుంతలో భక్త రామదాసు యొక్క కుమారుడు అందులో పడిపోయాడు. ఆ గంజిలో పడి ముద్ద ముద్ద అయిపోయాడు అంతా కూడా. ముద్ద అయిపోతే అప్పుడు వచ్చి భక్త రామదాసు చెప్పారు, అయ్యా నీ కుమారుడు గంజిలో పడ్డాడని. అప్పుడు ఎవరికైనా కుమారుడు కన్న కొడుకు ఆ విధంగా అంటే బాధే కదా.
భక్తరామదాస్ బాధపడ్డాడు. ఆ యొక్క ఆ గంజిలో కాలిపోయినటువంటి దాన్ని తీసుకొని వెళ్ళి భద్రాచలంలో రాముడి విగ్రహం దగ్గర పెట్టి, అయ్యా రామచంద్ర, నువ్వు నాకు బొమ్మనిచ్చావు ఆడుకోమని, ఇది నేను ఆట ఆడుకుంటున్నాను, నువ్వేం చేస్తావో చెయ్యి, నీదే బాధ్యతని అక్కడ పాదాల వద్ద పెట్టి భక్తరామదాసు వారు బయటకు వచ్చి రామనామ సంకీర్తన చేస్తూనే తలుపులు బద్దలైపోయి ఆ తలుపులు తెరుచుకొని ఆ పిల్లవాడు మళ్ళీ సజీవమై బయటకు వచ్చాడు. కాబట్టి కలియుగంలో ఈ భగవంతుడి నామ సంకీర్తనకు అంత శక్తి ఉంది. కనుక తిరుపతిలో annamayya Kalakshetra పీఠం ప్రతి గ్రామంలో భజన జరగాలి, కోలాటం జరగాలి, ప్రతి బస్తీలో కూడా కూచిపూడి కార్యక్రమాలు జరగాలి, పాటలు జరిగే కార్యక్రమాలు జరగాలి. నిజమైనటువంటి భక్తి ఇదే. ఈ భక్తిలో ఈ భక్తుడికి ఎటువంటి స్వార్థం కూడా లేదు. నేను పాట పాడితే నాకు డబ్బులు వస్తాయనో ఇంకేదో స్వార్థంతో కానీ భగవంతుని ఆరాధించలేదు. నిజమైనటువంటి భక్తులు మీరే. ఎవరైతే గ్రామంలో భజన, జానక కోలాటము, కూచిపూడి వ్యక్తిగతంగా పాటలు పాడే వాళ్ళు చేస్తున్నారో నిజమైనటువంటి భక్తులు వాళ్ళే. హిందూ ధర్మాన్ని కాపాడేటువంటి ఒక నిస్వార్థమైనటువంటి గొప్ప సాంప్రదాయం ఈరోజు ఉన్నటువంటి అనేక వ్యవస్థల్లో, భక్తిలో కూడా అనేక వ్యవస్థలు చూస్తున్నాం. ఉన్నటువంటిలో ఈ భక్తులు ఇది ఒక శ్రేష్టమైనటువంటి మార్గం. అందుకే annamayya Kalakshetra పీఠం తిరుమల కొండ పైన ఇప్పుడున్నటువంటి రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో హరినామ సంకీర్తన ఆపితే దాని మీద పెద్ద ఉద్యమం చేసి తిరుమల కొండ పైన హరినామ సంకీర్తన ప్రారంభించడం జరిగింది. అక్కడ నుంచి అరసవల్లి నుంచి శ్రీశైలం వరకు ప్రతి దేవాలయంలో భజనలు ఇవన్నీ చేయించడం జరిగింది. యాదాద్రిలో కూడా వెయ్యి మంది గురువులకు సన్మానం చేసి ప్రతి నిత్యము భజనలు చేయిస్తున్నాం. ఇప్పుడు ఎర్రవరం ఉగ్రలక్ష్మీ నరసింహస్వామి దగ్గర కూడా భజనలు చేయించడం జరుగుతుంది. కనుక ఈ విధంగా ప్రతి ఊర్లో, ప్రతి ప్రాంతంలో కూడా భజనలు, భక్తి భక్తి పెరిగితే ఎంతో సమాజంలో మార్పు వస్తుంది. చాలామంది సమాజంలో స్త్రీలపైన అత్యాచారాలు జరుగుతున్నాయి, దోపిడీలు జరుగుతున్నాయి, అన్యాయాలు జరుగుతున్నాయి అని మనం బాధపడుతున్నాం. అసలు ఇవన్నీ జరగడానికి మూల కారణం ఏంటి? ఇవన్నీ మూల కారణం మనలో ఉన్నటువంటి అరిషడ్ వర్గాలు, కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర్యాలు, పగ, కక్ష, ప్రతీకారం, ఇవన్నీ మనలో పోకుండా బయట అశ్లీలమైనటువంటి చిత్రాలు, అశ్లీలమైన విషయాలు యువతరంలో ప్రజల్లో భోగ ప్రవృత్తిని పెంచేటువంటి ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. కనుక ఈ సమాజంలో ఈ మార్పు రావాలంటే ఈ ఈ భక్తి భావన ప్రజల్లో భగవంతుడి నామ సంకీర్తనలు జరిగితే ఇటువంటి విషయాలన్నీ కూడా నియంత్రించడం జరుగుతుంది. కనుక హైదరాబాద్ పట్టణంలో మనము సిటీలో ఉన్నటువంటి కళాకారులందరికీ ఈ విధంగా మనం ప్రతి నిత్యము కార్యక్రమాలు చేసుకుంటూ భగవంతుడి నామ సంకీర్తనలు చేసుకుంటూ వెంకటేశ్వర స్వామి పూజ చేసుకొని ఆయన ఆరాధిస్తూ భక్తి శ్రద్ధలతో ఈయన యొక్క నామ సంకీర్తన చేస్తే భగవంతుడు వస్తాడు, మనకు మానసిక సమస్యలు అరిషడ్వర్గాలు దూరవుతాయి, మనలో సత్ప్రవృత్తి అవుతుంది, యువతరం బాగుంటుందనే ఉద్దేశంతో ఈ రకమైనటువంటి ప్రయత్నం అనేటువంటిది చేయడం జరుగుతుంది. ఈరోజు హైందవ భక్తి కళా సమ్మేళనం అనేటువంటి ఈ కార్యక్రమం నిర్వహించడానికి నా గురు సమానులైనటువంటి వ్యక్తి రమణమూర్తి గారు, ఈరోజు JAIBHARAT అంటేనే annamayya గుర్తొచ్చేటువంటి పరిస్థితి. ఎందుకంటే JAIBHARAT సంస్థ నాకు నిజంగా ఆ కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి వీళ్ళని పరిచయం చేశాడేమో అనిపిస్తుంది. ఈరోజు ఇంత కార్యక్రమం ఇక్కడ జరుగుతుందంటే ఇదంతా కూడా JAIBHARAT సంస్థే నిర్వహిస్తుంది. నా జీవితంలో JAIBHARAT సంస్థ పరిచయం కావడం, ఇటువంటి సంస్థ నా అదృష్టమని నేను భావిస్తున్నాను. మాలాంటి సన్యాసులు పనిచేయాలంటే ఎవరైనా కానీ సమాజంలో గృహస్థులు, పెద్దవాళ్ళు ముందుకొచ్చి మేము అనుకున్న లక్ష్యాన్ని చూసి దాన్ని మెరుగులు దిద్ది ముందుకు తీసుకుని వెళ్తే పని జరుగుతుంది. మా అంతకు మేము చేసుకునే కార్యక్రమం కాదు. అట్లా JAIBHARAT అనే సంస్థ గత మూడు సంవత్సరాల నుంచి పరిచయం నుంచి నేనేం చేసినా కానీ నా శక్తి మేరకు నేను చేస్తే నాతో సాధ్యం కానీ ఏ విషయాన్నైనా JAIBHARAT భుజస్కంధాల మీద వేసుకొని పనిచేస్తుంది. తిరుమల కొండపైన తాళ్ళపాక అన్నమాచార్యులు కూల్చివేస్తే పదకొండు లక్షల యాభై వేల సంతకాలు సేకరించింది. ఈ విధంగా JAIBHARAT కలిసి హైదరాబాద్ సిటీలో రాబోయే రోజుల్లో అనేక కార్యక్రమాలు చేస్తాం. దీనికి హైదరాబాద్ సిటీకి ఈ భక్తి కళలకు తెలంగాణ అంతా కూడా ఒక చక్కటి వ్యవస్థ చేసి కళాకారులకు వీళ్ళు కోరుకునేటువంటి వేదికలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడానికి తెలియజేస్తున్నాం. కలిసి ఈ భక్తి తత్వాన్ని పెంచి సమాజంలో మనుషుల్లో ఉన్నటువంటి మురికి అరిషడ్ వర్గాలను రకరకాల ఆలోచనలు దూరం చేసి భక్తి మార్గం చేసి సమాజంలో శాంతి సమాజ సంస్కరణకు ఈ పద్ధతి ఎంతో ఉపయోగపడుతుంది. భక్తి సాంప్రదాయంగా హిందూ ధర్మాన్ని కాపాడుకున్నామని తెలియజేస్తూ ఇద్దరితో నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications nine eight four eight zero three double zero eight nine.